హైదరాబాద్లో చార్మినార్ ఎంత ఫేమసో దమ్ బిర్యానీ కూడా అంతే ఫేమస్. ఇక స్ట్రీట్ ఫుడ్కు కూడా నగరం పెట్టింది పేరు. ప్రస్తుతం సోషల్ మీడియా యుగం. ఎక్కడ ఏ ఫుడ్ స్టాల్ ఉన్నా సోషల్ మీడియా పుణ్యమా అని ఫుడ్ లవర్స్కి ఇట్టే తెలిసిపోతుంది. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ యూజర్లకు కుమారి పేరు ఖచ్చితంగా గుర్తుండే ఉంటుంది. నెటిజన్లంతా ఆమెను అభిమానంగా కుమారి ఆంటీ అని పిలుస్తూ ఉంటారు. ఇప్పుడు ఆమె గురించి ఎందుకంటే ప్రస్తుతం సోషల్ మీడియాలో ఆమె ట్రెండింగ్లో ఉంది కాబట్టి. ఏపీలోని గుడివాడకు చెందిన దాసరి సాయి కుమారి 2011లో స్ట్రీట్ ఫుడ్ సెంటర్ను ప్రారంభించారు. హైదరాబాద్ మాదాపూర్లోని ఐటీసీ కోహినూర్ హోటల్ ఎదురుగా ఆమె తన స్ట్రీట్ ఫుడ్ బిజినెస్ను ఏర్పాటు చేశారు. రుచికరమైన వెజ్, నాన్ వెజ్ వంటకాలను అందిస్తూ మంచి పేరు సంపాదించారు. తొలుత 5 కేజీల రైస్తో ప్రారంభమైన కుమారి ఫుడ్ బిజినెస్ ప్రస్తుతం రోజుకు క్వింటాకు పైగా అమ్ముడుపోయే స్థాయికి చేరింది. కొందరు యూట్యూబ్ ఫుడ్ బ్లాగర్స్ వరుసగా ఆమెపై వీడియోలు చేయడంతో పాటు సెలబ్రిటీలు కూడా ఆమె వద్ద భోజనం చేయడంతో ఒక్కసారిగా కుమారి ఆంటీ సోషల్ మీడియాలో ట్రెండింగ్ లోకి వచ్చారు. Kumari aunty food business మధ్యాహ్నం 12 గంటలకు ఓపెన్ అయి 3 గంటలకు క్లోజ్ అవుతుంది. వెజ్ విషయానికి వస్తే white rice, bagara rice, gongura rice, tomato rice, lemon rice, jeera rice, gobi rice, పెరుగన్నం వంటి రైస్ ఐటమ్స్ దొరుకుతాయి. ఇక చాలా మంది ఇష్టపడే నాన్ వెజ్ కు వచ్చేసరికి chicken curry, chicken fry, liver curry, boti curry, mutton liver, mutton head, mutton curry, fish curry, fish fry, prawns curry sale చేస్తారు. చికెన్ కర్రీ, చికెన్ ఫ్రై, బోటీ కర్రీ, ఫిష్ కర్రీ, ఫిష్ ఫ్రైలలో ఏదో ఒక కర్రీతో ప్లేట్ తీసుకుంటే 100 రూపాయలు అని కుమారి తెలిపారు. నాన్ వెజ్ లో 2 కర్రీలు తీసుకుంటే ప్లేటు 150, 3 తీసుకుంటే 200 రూపాయలు. అలా ఐటెంను బట్టి రేటు ఉంటుంది. రోజుకు 600 నుంచి 700 మంది తమ దగ్గర ఫుడ్ తింటారని చెబుతోంది. 600 మంది కస్టమర్లకు యావరేజ్ 100 రూపాయల లెక్కన వేసుకున్న రోజుకు 60,000 కౌంటర్ ఉంటుంది. అదే నెలకు చూసుకుంటే 18 లక్షలు. అందులో 12 లక్షలు ఖర్చులు తీసేసిన నెలకు 6 లక్షల వరకు లాభం వచ్చే అవకాశం ఉంటుందని చెప్పారు. ఆమె వంటంతా ఇంట్లోనే సిద్ధం చేసుకుని 12 గంటల కల్లా వచ్చేస్తుంటారు. వంటల్లోకి కావలసిన మసాలా దినుసులు అన్ని ఆమె స్వయంగా ఇంట్లో చేసుకుంటారు. ఇంట్లో వాళ్ళంతా కలిసి తలో చెయ్యి వేసుకుని వంట పూర్తి చేస్తారు. అందుకే వారి వంటకి అంత డిమాండ్. కుమారి ఆంటీ అందించే రుచికరమైన ఆహారాన్ని తినేందుకు హైదరాబాద్ నుంచే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి సైతం ఫుడ్ లవర్స్ తరలి వస్తుంటారు. కుమారి ఫుడ్స్ గురించే యూట్యూబ్, సోషల్ మీడియా ద్వారా తెలుసుకుని మరీ వెళ్తున్నారు. తక్కువ బడ్జెట్ తో అద్భుతమైన ఫుడ్ ను ఆమె అందిస్తోందని ప్రశంసిస్తున్నారు. రెస్టారెంట్లకు మించి టేస్ట్ ఉందని చెబుతున్నారు. పెద్ద ఎత్తున వస్తున్న ఫుడ్ లవర్స్ తో కుమారి ఫుడ్ సెంటర్ నిత్యం రష్ గానే ఉంటుంది. ఇటీవల యంగ్ హీరో సందీప్ కిషన్ వంటి సెలబ్రిటీలు కూడా ఆమె వద్ద భోజనం చేశారు. ఆయన నటించిన ఊరు పేరు భైరవకోన మూవీ ప్రమోషన్స్ లో భాగంగా హీరోయిన్లు వర్ష బొల్లమ్మ, కావ్య థాపర్తో కలిసి కుమారి ఆంటీ స్టాల్ వద్ద భోజనాన్ని ఆస్వాదించారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్లకు మించి కుమారి ఆంటీ సంపాదిస్తుండడంతో సోషల్ మీడియాలో ఆమె వైరల్గా మారారు. చాలా మంది నెటిజన్లు ఆమెతో తమ జీవితాన్ని పోల్చుకుంటూ ఫన్నీగా కామెంట్స్, మీమ్స్ చేస్తున్నారు. ఇంత చదువు చదివి 20 నుండి 30 వేలకు పనిచేయడం కన్నా ఆమెలాగా ఫుడ్ కోర్టు పెట్టుకుంటే లైఫ్లో సెటిల్ అవ్వొచ్చని పోస్టులు సరదాగా పెడుతున్నారు.